NH 65 జాతీయ రహదారిపై 10 కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు. హైదరాబాద్ -విజయవాడ జాతీయ రహదారిపై భారీ ట్రాఫిక్ జామ్. హైదరాబాద్ నుండి విజయవాడ వచ్చే వాహనాలు ధర్మాజీగూడెం స్టేజ్ వద్ద విజయవాడ దారికి పంపించడంతో పాటు హైదరాబాద్ రోడ్డు ఇటు విజయవాడ నుండి హైదరాబాద్ కు వచ్చే వాహనాలతో 5 కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు. దీంతో జాతీయ రహదారిపై అటు ఇటు వెళ్లకుండా మధ్యలో ఇరుక్కుపోయిన వాహనాలు. దీంతో అవస్థలు పడుతున్న ప్రయాణికులు, వాహనదారులు.
ఇది రెండు వారాలు పనిచేసారు.